కృష్ణానదికి వరద ఉధృతి పెరగడంతో పరివాహక ప్రాంతాల ప్రజలను కృష్ణా జిల్లా కలెక్టర్ DK Balaji అప్రమత్తం చేశారు. లంక గ్రామాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
నదిలో ఇప్పుడు మళ్ళీ వాటర్ ఫ్లో పెరిగింది. అంటే 3.96 lakh క్యూసెక్స్కి ఫస్ట్ వార్నింగ్ ఇష్యూ అయింది. ఇప్పుడు దాదాపు 4,05,000 క్యూసెక్స్ వాటర్ పారుతూ ఉంది. సో ఇది కంటిన్యూస్గా మేము సిచ్యుయేషన్ మానిటర్ చేస్తున్నాము. మన ఏ ఏ కన్సర్న్ మండల్స్ ఉంటాయో వాళ్ళందరికీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. మనకు మేజర్గా ఆల్రెడీ ఒక తోట్లవల్లూరులో SDRF టీమును కూడా రిక్విజిషన్ చేశాము యాక్చువల్లీ. దీంతోపాటు మనకు కంట్రోల్ రూమ్ కూడా ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి ఫంక్షనల్ అవుతుంది. కంటిన్యూస్లీ సిచ్యువేషన్ మానిటర్ చేస్తున్నాం. బుడమేరు వైపు కూడాను అందరికీ కూడా అలర్ట్ చేయడం జరిగింది యాక్చువల్లీ. ఎందుకంటే బుడమేరు ప్రాంతంలో కొంతవరకు వర్షపాతం వస్తుంది కనుక ఆ కన్సర్న్ లాస్ట్ ఇయర్ ఎక్స్పీరియన్స్ బట్టి ఏ ఏ విలేజెస్ కొంచెం ముంపుకి గురైనాయి అవన్నీ కూడా అలర్ట్ చేసి పెట్టాము. Relief centres just in case water flow పెరిగితే ఏ ప్రజల్ని ఎక్కడెక్కడ రిలీఫ్ సెంటర్కి షిఫ్ట్ చేయాలి అనేది కూడాను లోకల్ లెవెల్లో ఐడెంటిఫై చేయించి పెట్టడం జరిగింది. సో ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేనట్టు మనం అన్ని స్టెప్స్ తీసుకుంటున్నాము యాక్చువల్లీ.
లంక ప్రాంతాలు బాగా ముంపుకు గురవుతాయి.
లంక గ్రామాలు
కొద్దిగా పంట నష్టం ఏమైనా జరిగింది సార్ ఈ ఫ్లడ్ మూలాన
ఇంకా లేదు, ఇప్పుడేం లేదు, ప్రస్తుతం ఏం లేదు.
లంక గ్రామ ప్రజలకి ఎలాంటి సూచనలు చేస్తున్నారు సార్ మీరు?
నమోదైంది?
గ్రామం అంటే కొంచెం ఆ కాలువకు.
సార్, ఎడ్లంక కూడా బాహ్య సంబంధాలు తగ్గిపోయినాయి పరిస్థితి.
ఎడ్లంకాకు సంబంధించి అక్కడ వాటర్ ఫోర్స్ వల్ల కొంతవరకును, అంటే ఇది ఈ రోజు ప్రాబ్లం కాదు, ఇప్పుడు వరదలు దాని కాదు, చాలా రోజుల నుంచి ఎరోడ్ అవుతూ ఉంది. దానికి పర్మనెంట్ సొల్యూషన్ ఏం చేయొచ్చు అనే ఉద్దేశంతో ఆల్రెడీ ఈరోజు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ స్టేట్ లెవెల్లో మనకు central design office CDO team already వచ్చి విజిట్ చేశారు యాక్చువల్లీ. వాళ్ళ రిపోర్ట్ బట్టి నెక్స్ట్ దానికి ఏం స్టెప్స్ తీసుకోవచ్చు అనే దాన్ని కూడా ప్లాన్ చేస్తున్నాము. ఇన్ the mean time ఏమైనా అక్కడ కూడా ఫ్లో పెరిగితే వాళ్ళని కూడా ఆ లంక నుంచి కూడా బయటికి మనం తీసుకొని వచ్చేస్తాం.